Ashada Masam వచ్చేసరికి కూడాను అత్తా కోళ్ళకి అత్తా అల్లుళ్ళకి వీళ్ళ కాదు అసలు వ్యవహారం, భార్యాభర్తలకి.
ఓకే.
భార్యాభర్తలు ఒక చోట ఉండకూడదని శాస్త్రం. ఎందుకు? ఆషాఢ మాసంలో వాళ్ళిద్దరు కలిస్తే అక్కడ ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయితే పిల్లలు పుట్టే సమయానికి వర్షాకాలంలో పుడతారు దాదాపుగా. అంటే కొత్త నీళ్లు పాత నీళ్లు కలిసిపోయి చలి ఎండ వానలు మూడు కలిసి ఉండేటువంటి వాతావరణంలో పిల్లలు పుడతారు. అప్పుడు పుడితే పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి భార్యాభర్తలను ఆషాఢ మాసంలో కలవద్దని చెప్పి పెడతారు.
ఓకే.
ఇది రీజన్, ఇది సైన్స్. ఒక మాట చెప్పాలంటే పుట్టబోయే పిల్లలకి హెల్త్ కోసం ముందుగా ప్రికాషన్స్ తీసుకోవడం ఇది. అది బయటికి చెప్పడం బాగుండదు కదా, పచ్చిగా చెప్తే బాగుండదు కదా, అందుకని చెప్పి అది చెప్పకుండా అత్తాళ్ళు అత్తాకోళ్ళు అని చెప్పి ఒక వరుస తీసుకొచ్చారు. అంతేగాని అసలు సంప్రదాయం కాదు, ఆచారం కాదు, దానివల్ల ఏ రకమైనటువంటి ప్రమాదాలు జరగవు. కేవలం భార్యాభర్తకు మాత్రమే కలిసి ఉండకూడదు. ఆ సమయంలో ప్రెగ్నెన్సీ వస్తే పుట్టబోయే పిల్లలు హెల్త్ ఇష్యూస్తో పుడతారు కాబట్టి వాళ్ళిద్దరిని కలవద్దని చెప్పడం కోసం పెట్టింది ఆషాఢమాసం.